Hi friends, welcome to our channel. ఈరోజు తెలంగాణ నుంచి అయితే మీకు లేటెస్ట్ అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. అది ఏంటి అంటే బీఆర్ఎస్ వర్సెస్ బీఆర్ఎస్ అంటేనే తెలిసింది ఏంటంటే టీఆర్ఎస్. ఒకప్పుడు మన తెలంగాణ రాష్ట్ర సమితి అంటే తెలంగాణ కోసం పోరాడి కొట్లాడి కేసీఆర్ గారు టీఆర్ఎస్ ఏర్పాటు చేశారు. తెలంగాణ తీసుకొచ్చిన టీఆర్ఎస్ ఏర్పాటు చేసి రెండుసార్లు గెలిచి విజయం సాధించి అనేక పనులు చేశారు. పేద ప్రజల కోసం అయితేంది, IT రంగానికి అయితేంది, విద్యార్థులకైతే ఇలా ప్రతి ఒక్కరికి అండగా ఉన్నారు, రైతులకు అండగా ఉన్నారు. కానీ అంతటితో ఆగకుండా కేసీఆర్ గారు అయితే నా ప్రస్థానం కేంద్రం వరకు వెళ్ళాలని ఒక దృష్టితో టీఆర్ఎస్ని అయితే బీఆర్ఎస్గా మార్చారు. కానీ అది అయితే ఏమాత్రం కలిసి రాలేదు. 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ అనే పేరుతో కేసీఆర్ గారు ఎన్నికల వ్యూహంతో ఎన్నికల్లోకి దిగారు. కానీ కలిసి రాలే అంతగా, కేసీఆర్తో పాటు వాళ్ళ టీం అందరికీ కలిసి రాలేదు. దానితో వెంబటే ప్రభుత్వాన్ని అయితే కాంగ్రెస్ ఏర్పాటు చేసింది. అది కాకుండా ఈరోజు అదే బీఆర్ఎస్తో కొనసాగుతుంటే కాంగ్రెస్ గెలిచిన 3 నెలల్లోనే కేసీఆర్ కూతురు మీద కవిత మీద కేసు లిక్కర్ స్కామ్ అయితేంది, అదేవిధంగా మల్లారెడ్డి మీద భూ కబ్జా కేసులు అయితేంది, అదేవిధంగా మనం చూసుకున్నటువంటి ఎంతోమంది ఎమ్మెల్యేలు మంత్రులు అయితేంది కాంగ్రెస్లో బీఆర్ఎస్ వదిలిపెట్టి కాంగ్రెస్కి వెళ్ళడం, ఇలాంటివి చూసిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్య నేతలతో అయితే మళ్ళీ సమావేశం అయినారు. అయిన వెంటనే అసలు ఏంది, ఎందువల్ల మనం ఓడిపోయినామని ఒక చర్చ జరిగింది. ఆ చర్చ జరిగిన వెంటనే దానిలో చాలామంది మనం ఎప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి అని ఉంటేనే గెలుస్తాం సార్, బీఆర్ఎస్ అనే పేరు మనకి సెట్ కాలేదు, దాన్ని తీసేయండి అని అయితే 80% మంది కేసీఆర్ సార్కి సూచించారు. దాంతోపాటు హరీష్ రావు, కేటీఆర్ కూడా ఇదే సూచించడంతో కేసీఆర్ కూడా ఒక డైనమాలో పడి త్వరలో రేపు లోక్సభ ఎన్నికలు అయిపోయిన వెంటనే మళ్ళీ కంబ్యాక్ విత్ టీఆర్ఎస్ అని టీఆర్ఎస్లోకి అయితే అంటే టీఆర్ఎస్ పదాన్ని అయితే మళ్ళీ తీసుకురాబోతున్నారు. బీఆర్ఎస్ పదాన్ని తీసివేసి భారత రాష్ట్ర సమితి నుంచి మళ్ళీ తెలంగాణ రాష్ట్ర సమితిగా తీసుకురాబోతున్నారు. ఎందుకంటే తెలంగాణ అనేది కేసీఆర్ ఖర్చు వచ్చిన పేరు కాబట్టి దానిలోనే రాబోతున్నాడు. ఇంకా మీ నుంచి ఏమన్నా అబ్జెక్షన్స్ ఉన్నా కానీ ఏమన్నా సలహాలు సూచనలు ఇవ్వంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.